దండి హల్వా రెడీ అయిపోయింది. చక్కగా ఘుమఘుమ ఘుమఘుమలాడుతోంది, బాగా ఉందో. రండి బౌల్లోకి తీసుకుందాం. పీల్ చేయడమేనండి పెద్ద పని, చిచి కాదు. హాయ్ ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో చాలా స్వీట్గా ఉండబోతుంది అనమాట. ఎందుకంటే మనం స్వీట్ చేస్తున్నాం. స్వీట్ అంటే బాదుషానో జాంగ్రీనో ఇలాంటివి కాదనమాట. హల్వా, క్యారెట్ హల్వా, క్యారెట్ గాజరు అంటే ఇది సీజనల్గా దొరుకుతుందండి హల్వా. దీంతో చేస్తేనే చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది సీజన్ అనమాట. ఇప్పుడు దొరికింది, తీసుకొచ్చేసాను. 60 రూపీస్ పడింది కేజీ. దీంతో ఒక 2-3 రకాలు హల్వాలు అయితే అంటే వెరైటీలు అయితే చూపించబోతున్నాను అనమాట. ఫస్ట్ వీడియోలో అయితే 2 రకాలు చూపిస్తానండి. ఒకటి బెల్లంతో, ఒకటి చక్కెరతోటి అనమాట. బెల్లము, తాటి బెల్లము షుగర్ వాళ్ళు కూడా తినొచ్చు అని విన్నానండి. అది మాత్రం నాకు ఎంత నిజమో తెలియదు. కాకపోతే షుగర్తో పోలిస్తే బెల్లం బెటరు, బెల్లంతో పోలిస్తే తాటి బెల్లం ఇంకా బెటర్ అనమాట. పోని 4 స్పూన్లు తినేవాళ్ళు ఒక స్పూన్ తింటారు తాటి బెల్లం వేసి చేసుకొని. అందుకని మేము కూడా ఇక్కడ తాటి బెల్లం వేసి చూపిస్తున్నాము. చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, సీజనల్గానే వస్తుంది. దొరికినప్పుడే తెచ్చి చేసేసుకొని తినేసేయండి, దాని తర్వాత సంగతి దాని తర్వాత. సో ఎలాగంటే దీంట్లో పెద్ద పని ఏంటి అంటే ఇది తురవడమే, ఇంకా అంతకుమించి పెద్ద పని ఏమి ఉండదు. సో మేము తురవడం స్టార్ట్ చేసేస్తున్నాము. ఎలా చేస్తామన్నాము తీక్షణంగా చూసి చక్కగా నేర్చుకొని చక్కగా చేసుకొని చక్కగా తినేయండి. ఇప్పుడు మా కార్యక్రమం తురమటం. ఎన్ని చేస్తున్నామంటే అంటే కొలతలు వేయట్లేదండి. మొత్తం కలిసి నేను 2 కేజీలు తీసుకొచ్చాను. ఇన్ని చేద్దామా? చాలు కదా. ఇన్ని చేస్తున్నానండి. ఎంత ఉంటే 30 కేజీ పైన ఉన్నట్టున్నాయి. 1 కేజీ ఉండొచ్చు కూడా, 1 కేజీ ఉండొచ్చు.
కేజీ ఉంటాయి.
చాలా వెయిట్ ఉన్నాయి ఇవి కదా, పెద్ద పెద్దవి కదా.
అవును.
కేజీ ఉండొచ్చు, కేజీ పైన కూడా ఉండొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఇన్ని చేస్తున్నాం. తురుము ఎంత వస్తుందో చూపిస్తామండి. సో రండి, తురుమడానికి సహాయం చేస్తే మీరు కూడా చేయొచ్చు అనమాట. కమాన్,
మేము తినడానికి సహాయం చేస్తాం.
తురమా కదా.
కాదు.
తురిమి తురిమి తురిమి, ఇదేంటి ఇదేంటి అవి ముంచి వేరే రకానికి అనమాట. చూసారా క్యారెట్లు ఎలా ఎగిరాయో అలా అలా గాలిలో. సరేనా, తురిమేసేసి నెక్స్ట్ ప్రాసెస్. చలో మొదలెట్టేస్తున్నామండి. ముందు పీల్ చేసేసి
రాత్రి అన్నం
ఈ అంకమ్మ పీల్ చేయడమేనండి పెద్ద పని, చిచి కాదు తురవడం. పీల్ చేసేసి తురిమేసి, ఒరే నా గోర్లు కట్ చేయాలని చూస్తుంది. చాలా మందికి ఇష్టం లేని నా గోర్లు. ఎంతమంది వీడియోలు మేడం మీ గోర్లు తీయండి, మేడం మీ గోర్లు తీయండి. అరే ఆమెకి ఇష్టమేమో, ఆమె చేతికే కదా ఆమె గోర్లు పెంచుకుంది, మనం పెంచుకోమందని కాదు. గోర్లు తీయమ్మా గోర్లు తీయమ్మా అంట. ఏమిటో. ఇంతకీ నీవు carrot halwa చేస్తావా?
ఆ! చేస్తాను.
ఎలా చేస్తావు?
నేను మామూలుగా క్యారెట్ తురిమేసి
అరే carrot halwa క్యారెట్తోనే చేస్తావా?
ఆ! క్యారెట్‌తోనే చేస్తా.
కదా, గాజర్తో చెయ్యవు.
గాజర్‌తో చేయను. క్యారెట్‌తో చేస్తా. పాలు పోసి, బెల్లమేసి అండ్ అంతే.
అంతే, పాలు పోసి బెల్లం వేస్తాం, ఇంకా దాన్ని ఉడికించడాలు అట్లా ఏమి ఉండదు అనమాట.
హ్మ్. తినేస్తాం అలాగే.
అలాగే యాక్చువల్గా క్యారెట్ తురుముకొని కొంచెం నిమ్మకాయ పిండి కొంచెం కానీ షుగర్ కలిపి తింటే ఇంతైనా లాగిచ్చేస్తాను తెలుసా, భలే ఉంటుంది, చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. బావుంటుందా? ట్రై చేస్తా.
మనం సలాడ్ పెట్టుకున్నప్పుడు ఒక్కోసారి కప్పు నిండా అదే తినేస్తా.
హ్మ్.
చెప్పు, పని చేసుకో ఏదన్నా,
నన్ను ఏం పని చేయనిస్తారు?
ఇల్లు తుడుచుకోవచ్చు,
అగపడుతున్నాడు అటు ఇటు తిరుగుతున్నాడు.
కట్ చేస్తాంగా నిన్ను. ఎల్లు అది కట్ చేస్తాలే. సిటీస్లో అయితే ఉంటాయి, బెంగళూరు అటువైపు అయితే ఇయర్ మొత్తం కూడా దొరుకుతాయి. సిటీస్లో
ఎక్కువ
మనకు దొరకట్లేదు ఇక్కడ,
మనకిక్కడ దొరకవు.
అసలు ఎప్పుడు దొరకవు.
అసలు నేనెప్పుడూ చూడలేదు ఇవి.
ఓ, నేను అనుకున్నాను, నేను చూడలేదేమో మార్కెట్లో సరిగ్గా వెతకలేదేమో అనుకున్నా.
లేదు లేదు. మనకు అస్సలు రావు ఇవి. ఎంత సైజు. అయ్ బాబోయ్! చాలా రెడ్డిష్‌గా ఉంది.
చాలా. లక్ష్మి పీల్ చేయడం అయింది, ఇప్పుడు తురమడం అన్నమాట.
ఒక పీస్ ఇస్తే నేను టేస్ట్ చేసి చెప్తా. ఎప్పుడు నేను టేస్ట్ చేయాలి ఎలా ఉందో.
చాలా స్వీట్ ఉంటుంది. ఇది ఉంది చూడు, మనుషులు ఉండరా ఏంది? ఇద్దా లక్ష్మి, ఇద్దా టేస్ట్ చూద్దు.
దేంట్లో వచ్చా
ఇద్దా మర్చిపోయా, డెటాల్ వైపు నీకోసం వేరేది తెచ్చా, వేసావు.
వేసాను.
ఇది తీసేసుకున్నా, అది తీసుకో లైక్
ఇప్పుడు వేసాను.
అది బయట పెట్టుకో. అది వేసుకో, అది బయట పెట్టేసుకో.
స్టార్ట్ చేయనా? స్టార్ట్‌లోనే ఉంది.
డింగు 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 అని దురిగితే ఒక గంట పట్టుద్ది. చేయడానికి సిమ్లో చేస్తాం కాబట్టి అదొక అరగంట పైన పట్టుద్ది. కప్పులకేసి తింటే మాత్రం 5 నిమిషాల్లో ఖాళీ అయిపోద్ది అంతే.
5 సెకండ్స్.
ఇలా పొడవుగా వస్తేనే హల్వా కూడా బాగుంటుంది చూడు కదా. ఇంకా ఫుల్ అయ్యాక చూపిద్దాం.
ఆఫ్ చేయనా మరి?
ఒకటి అయ్యాక మొత్తం కొంచెం అయినా ఇది సౌండ్ వస్తుంది, వద్దులే.
ఆపేనా?
స్పీడ్గా పెట్టేసి వాయిస్ తీసేసి స్పీడ్గా పెట్టేసి అది షెడ్యూల్ పెట్టి పెట్టేసా ఈ రోజుకి లాంగ్ వీడియో.
వెళ్ళిపోతుందిగా, ఇంకేం ప్రాబ్లం లేదు.
7 o'clock అయిపోయింది మొత్తం. అది అయ్యాక పండుకున్నాను నేను.
ఏంటది? ఏం వీడియో?
కోవా కోవా అంటే ఇలా ఉండాలి, నేనే చేశా అని పెట్టా. అమ్మా ఇప్పటికీ ఒక్కటైంది తురమడం.
ఇంత రెండు రెండు లైన్స్ ఉండేదాంతో తురిమితే గంట పడుతుంది కదా.
తీద్దాం తీద్దాం, కొత్తది కొందాం కొందాం. ఇదండి ఎంత బాగా
కానీ భలే వచ్చింది.
ఇలా వేస్తాం.
వా,
ఇందులో కానీ తినేసేస్తే కొంచెం కొంచెం బాలే ఉంటుంది.
ఇవి సలాడ్స్కి బాగుంటుంది. అవును, సలాడ్ పర్పస్.
ఇప్పుడు మనకు ఇది కూడా అంటే హల్వా కూడా ఇలానే కొంచెం పొడవు పొడవుగా వస్తుంది అన్నమాట, చాలా బాగుంది.
అవును, బాగుంది.
టట్టాడాయ్. ఇదే ఒక అర కేజీ పైన ఉంది, లేకపోతే పావు కేజీ అయినా ఉంటుంది కదా. ఏది చాలు, ఇదైతే నిండిపోద్దేమో దాని నిండా
ఉంటుంది. I will help you, give me.
కావాల్సిందే. ఇదిగో ఇది చెప్దాం మళ్ళీ. ఇది ఎఫ్రెష్ అండి. నేను వెయిట్ లాస్కి హెర్బల్ లైఫ్ యూజ్ చేస్తున్నాను కదా, ఇది మధ్య మధ్యలో తాగుతూ ఉండాలన్నమాట. ఇది ఎనర్జీ డ్రింక్ అన్నమాట. దీంట్లో 4 క్యాలరీస్ మాత్రమే ఉంటాయి. ఈ ఫుల్ గ్లాస్కి ఒక స్పూన్ వేస్తాము. దీన్ని ఎఫ్రెష్ అంటారు. మనకు ఆకలైనప్పుడు లేకపోతే నీరసం వచ్చినప్పుడు అలాంటప్పుడు ఇదొకటి తాగుతూ ఉంటాను. నేను మొత్తం రోజు మొత్తంలో ఒక 3 గ్లాసులు తాగుతానండి.
క్యారెట్ తురిమి నీరసం వచ్చేసింది.
నీరసం వచ్చింది శక్తి కోసం, శక్తి కోసం.
ఎనర్జీ కోసం. నేను ఇప్పుడు యుద్ధానికి బయలుదేరుతున్నా.
యుద్ధానికి బయలుదేరావా? కానీ కానీ తురమాలి. అవ్వ ఈ స్టార్టింగే స్లోనా? జాగ్రత్త చెయ్యి.
అది ఈజీ
ఇది చాలా కష్టం అండి, నా వల్ల కాదు.
అయినా సరే చేయాల్సింది, తప్పించుకోలేరు ఈసారి అవ్వాల్సింది.
నా వల్ల కాదు.
అయితే క్యారెట్ హల్వా వద్దా నీకు?
హల్వా కావాలి.
మరి ఇది చెయ్యాలమ్మా,
ఇదొద్దు ఇదొద్దు ఇదొద్దు, ఇది నేను చేయను.
ఇది చేస్తేనే అది. ఒక్క క్యారెట్కి ఒక్క స్పూన్ హల్వా.
ఉమ్మా! ఇదంతా కలిపితే ఒక క్యారెట్, ఇదంతా తురిమితే ఒక స్పూనా? నేను వెళ్తున్నా, నేను వెళ్ళిపోతా.
ఫోన్లే 2 స్పూన్లు వేసుకో. వద్దా? అయ్యయ్యో, నీకు గుర్తు రావట్లేదు హల్వా ఎలా ఉంటుంది అనేది. టింగ్ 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 ఇమాజినేషన్.
గుర్తొస్తుంది,
తురుముతావా మరి?
తురుముతా, తప్పదుగా తినాలంటే.
కానీ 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 తప్పదు. ఈజీగా ఉందా కష్టంగా ఉంది నీకు?
నా వల్ల కాదమ్మా అది తురవడం, నువ్వే తురుముకో.
చూసారా, ఆనకు కూడా మీ ముందే పెడతా. ఒక్క స్పూన్, ఒక్క స్పూనే పెడతా, అస్సలు వల్ల కాదంట. రా తీసుకో, కానీ సరిగ్గా వేసుకో.
చాలా తురిమేశారే.
మరి చూడు ఎంత అయింది, ఇలా పైకి చూసా ఎంత అయింది చూడు, పొడవుగా వచ్చింది చూడు.
ఆ. అవును, ఎఫ్రెష్ ఎఫ్రెష్ ఎనర్జీ.
కుయ్యో కుయ్యో మొర్రో,
కుయ్యో మొర్రో.
చెమట ఇట్ట అన్నామంటే చెమట కారట్లా.
వద్దు, దాంట్లో వేయద్దు, నేను తిన్ను.
ఓ స్వీట్ కదా, సాల్ట్ కాదు కదా. సరే సరే సరే,
సాల్ట్ అయితే వేసేద్దామనే.
కలిసి వస్తుంది కదా.
చీ.
ఏ ఎవరో చేసిన సాల్ట్ తినే బదులు మన సాల్ట్
అమ్మా అవునా, నాకొద్దమ్మా, అయితే నేను తిననమ్మా.
అంతేనమ్మా, వేస్ట్ చేయకూడదు, ఏది వేస్ట్ చేయకూడదు. అమ్మయ్య, 2 స్పూన్లు మిగిలాయి కదా.
ఫుడ్డా ఇది?
కాదు,
ప్లాస్టికే కదా.
దీని వయసు 30 ఏళ్ళు,
30 అలసిపోయింది తురిమి తురిమి తురిమి.
అలసిపోయింది. అంటే నాకు ఇలా పొడవు పొడవుగా వస్తుంది కదా, అందుకని నచ్చింది అసలు బాగా.
బాగుంది. అవును. ఎంతసేపు?
అయిపోవచ్చిందమ్మా.
గంట నుంచి తురుగుతూ ఉన్నారు.
మరి రుద్దొద్దు దాన్ని, రుద్దితే కదా తురవాలి కదా.
ఆకలేస్తుంది.
ఏది లంచ్ అనుకున్నావా?
లంచా డిన్నరా బ్రేక్ఫాస్టా మాకు సంబంధం లేదు.
అన్నీ అయ్యానా? ఆకలి అవుతుంది.
Food item, that's it.
అమ్మయ్యా, ఇద్దండి మొత్తానికి ఇదన్నమాట.
పాపం చాలా కష్టపడ్డారు.
ఆపు ఆపు మనం.
దంచి చూపించాను.
ఇలా దంచుతారా అంటారు, ఎందుకు వచ్చిన గోల. ఫస్ట్ ఒక పెద్ద కడాయి అన్నా గిన్నె అన్నా పెట్టుకోవాలి. దాని తర్వాత ఇలాచీ పౌడర్ లేదు కాబట్టి నేను ఫస్టే ఇలాచీ వేసేస్తున్నానండి కొంచెం మంచి వాసన కోసం. తర్వాత కాదు నెయ్యి వేసి అది కాగాక ఇలాచీ వేసి ఆ తర్వాత ఈ తురుము వేసేసి మూత పెట్టామనుకోండి, కలుపుతూ ఉంటే దాంట్లో నీరు దిగుతుంది. ఏంటి గమ్మునున్నావు చెప్తుంటే, అంటే ముందు చేయమంటావా చేయమంటావా చెప్పించాలే అని.
కాన్సన్ట్రేట్.
సరే ముందు దీంట్లో నెయ్యి వేసే, సరే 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 నెయ్యి వేసేస్తున్నాను.
లాగ్ అయిపోతుందమ్మా కానీ.
కొంచెం వేస్తున్నానండి నెయ్యి, ఎందుకంటే మళ్ళీ లాస్ట్లో మనం కాజు అవి ఫ్రై చేసుకుంటాం కదా, అది మొత్తం వేసేస్తానమాట. ఒక ఇంత తురుము ఉంది కదా, ఇంత అంటే ఒక కేజీది ఉంటుంది ఇది, కేజీ తురుము ఉంది, కేజీ గడ్డ తురుము. చాలా కష్టపడి తురిమాము.
మీరేగా తురిమింది, నేనేం తొడవను,
అయ్యి నువ్వు కూడా వేసావు కదా చెయ్యి. తొడవ తొడవ తొరమలేదు.
తురమలేదు, అది నాకు ప్రాక్టీస్ లేదు.
చూడు వెంకటలక్ష్మి సౌండ్ లేకుండా అవుతుంది, మనకు డిస్టర్బెన్స్ అవుతుందని తెలుసా?
కోఆపరేటింగ్.
అంతేనా? అయింది కదా. ఇప్పుడు వేసేస్తున్నాను తురుము. సగం వేసాను, ఇది చక్కెరతో వేసి, ఇది వచ్చి తాటి బెల్లం వేసి చేస్తామన్నమాట.
ఓహో ఓకే.
సో అందుకని సగం అది సగం ఇది.
దీంట్లో మరి దీంట్లో ఏమేస్తున్నారు?
ఇది షుగర్ వేస్తా.
అయితే అది నాకొద్దు,
తిను, టేస్ట్ చూడు, చూశాక చెప్పు.
ఇదే తింటా.
అంటే మొత్తం మనం ఎప్పుడు కప్పులు కప్పులు కాదు కదా, అప్పుడప్పుడు అది కూడా టేస్ట్ చేయాలి. దాని టేస్ట్ డిఫరెంట్, దీని టేస్ట్ డిఫరెంట్, చాలా బాగుంటుంది.
ఓకే.
ఈ తాటి బెల్లం వేసి చేద్దాం. దీన్ని ఇలా కలబెట్టేసేసి మంట కొంచెం తగ్గించుకోవాలి, ఎందుకంటే దీంట్లో నీళ్లు ఊరిందాక
కలర్ఫుల్గా ఉంది.
ఇంకా భలే వస్తుంది. ఇది మూత పెట్టాము అంటే నీరు దిగుతుంది, దాంట్లో బాయిల్ అవుతుంది అనమాట. కొంచెం బాయిల్ అయిన తర్వాత అప్పుడు మనము షుగర్ యాడ్ చేస్తామన్నమాట.
ఓకే.
ఆ షుగర్ సిరప్లో ఇది బాయిల్ అవుతుంది, అప్పుడు బాగా పట్టేస్తుంది. అప్పుడు తినడానికి చాలా రుచిగా ఉంటుంది. ఇంత చేస్తున్నామా మొత్తానికి అంత అవుతుంది అంతే.
అవును. ఇది ఆఫ్ చేసేనా? వద్దా?
ఇప్పుడు రా లక్ష్మి, ఏదన్నా పని వస్తావు కదా. ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దామా. మగ్గుతూ ఉందండి చిన్నగా, చూసారా మగ్గింది కదా.
ఇప్పుడు దీంట్లో నేను షుగర్ యాడ్ చేస్తాను. షుగర్ యాడ్ చేసేస్తే ఇప్పుడు అది కరిగి ఆ సిరప్ వస్తుంది కదా, దాంట్లో ఇది మగ్గుతుంది అనమాట. షుగర్ యాడ్ చేస్తున్నాను, ఎంత కావాలంటే అంత అండి. మీకు ఎంత స్వీట్ ఇష్టం అవుతే అంత వేసుకోండి.
స్టవ్ ఒకటి బయట పడేసుకొని చేసుకుంటే బాగుంది.
చూద్దాం, అది కూడా చేద్దాం ఈసారి.
పిల్లలు ఉండరు కాబట్టి.
చేసే ఉంది, చిన్న మంటలోనే అవుతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసాము. ఒక 5 నిమిషాలు అయ్యాకే అది కరిగేసేసి ఆ షుగర్ అంతా సిరప్ లాగా వచ్చేసి ఉంటుంది. చూసారా ఎలా దిగిందో కదా షుగరు కరిగిపోయి. దీంట్లో ఇవి అయ్యే వరకు ఉడికించాలన్నమాట. అప్పుడు బాగా పట్టేస్తుంది. ఇప్పుడు కొంచెం మంట పెంచుకోవచ్చు. మూత పెడితే బాగా బాయిల్ అవుతుంది. మర్చిపోకూడదు, మర్చిపోకుండా తీయండి 5 మినిట్స్ అయ్యాక, అంటే హై ఫ్లేమ్లో పెట్టాం కాబట్టి. ఈ శాల్తీ చూడండి ఇంకా ఎలా చూస్తుందో, ఎప్పుడు అవుతుందా అనేసి, ఇంతసేపా ఇంతసేపా, ఇక్కడొకామా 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 ఇలాగా నన్ను ఇది చేస్తున్నారు. కానీ
ఏందో ఒకరు దానికి ఎన్ని పనులు, ఈ బండ్ల గడగను, ఈ గడగను, చేపలు గడగను.
చూసారా, నాకు ఒక్కరు వీడియోకి అన్ని పనులు అంట.
ఎంత కష్టమో తెలుసా ఒక వీడియో తీయడానికి. ఆ కష్టం మర్చిపోవాలంటే ఏం చేయాలి?
కష్టం.
ఓకే, దాంతోపాటు
చేశాక తినాలి.
లైక్ కొట్టాలి.
ఇంకా ఇంకా ఊరికే ట్రై చేయలే.
అవి రావు మేడం నాకు. లైక్ కొట్టి ఆ మాట రావటం నాకు.
సబ్స్క్రైబ్ చేయాలి. సబ్స్క్రైబ్
సర్ప్రైజా?
అదే చేయమని చెప్ప.
చేయండి.
సర్ప్రైజ్ చేసి లైక్ కొట్టి,
సబ్స్క్రైబ్ చేసి సర్ప్రైజ్ చేయండి.
లైక్ కొట్టి
కామెంట్ కూడా పెట్టండి.
ఇంకా
ఎట్టుందా ఏందో చెప్పండి
ఎట్టుందా, తీయంగుందా, ఉప్పంగుందా మీరు చేసుకొని తిని మాకు పెట్టండి మేడం.
మాకు. పెట్టా ఎట్టుందో. ఓ
ఆల్మోస్ట్ అయిపోయింది. ఏం చేస్తున్నారు?
కాజు కాజు దాంట్లోకి లాస్ట్లో ఫ్రై చేసేస్తే కొంచెం ఖరాఖరాలాడితే బాగుంటుంది కదా.
కిస్మిస్ ఏదా?
వేద్దాం.
ఇది అయిపోయినట్టుంది.
మామూలుగా టేస్ట్ బాగా పెరగాలంటే మిల్క్ మేడ్ యూజ్ చేస్తే బాగుంటుంది. అప్పుడు షుగర్ క్వాంటిటీ తగ్గించుకోవాలి. ఇప్పుడు నేను షుగర్ వేసాను, కొంచెం వేస్తా లాస్ట్లో మిల్క్ మేడ్, చాలా బాగుంటుంది టేస్ట్.
మిల్క్ మేడా? ఓకే.
మిల్క్ మేడ్ కొంచెం వేస్తానండి, చాలా వేయను, కొంచెం వేస్తా. జస్ట్ కొంచెం ఒక
షుగరే కదా? మిల్క్ షుగరా?
ఇద్దండి, నిన్న ఇంట్లో చేసి పెట్టుకున్నామన్నమాట కోవా, దీనికోసమే. ఇది షుగర్ లెస్ అన్నమాట. ఇది నేను ఒక స్పూను 1.5 స్పూను వేస్తా, కొంచెమే కాబట్టి ఒక స్పూన్ అయితే సరిపోతుంది. దా గట్టిగా ఉంటాయి. ఇది చాలా టేస్ట్ పెరుగుతుందండి. మనకు మామూలు షాప్స్లో కూడా దొరుకుతాయి షుగర్ లెస్ది. ఈ స్వీట్స్లో వేసుకోవడానికి ఇలా ఎక్స్ట్రా వేసుకోవడానికి షుగర్ లెస్సే వాడాలన్నమాట. ఈ దీంట్లో షుగర్ కలుపుకొని మిగతా స్వీట్స్ చేసుకోవడానికి అయితే షుగర్ వేసుకోవాలి. ఇది ఇలా అయింది కదా. ఇప్పుడు కాజు వేయించడానికి కొంచెం నెయ్యి వేస్తున్నానండి. కాజు కొంచెం కిస్మిస్ అయిపోయింది కదా. ఇది అందులో ఈ నెయ్యితో సహా యాడ్ చేసేస్తా, వేసేస్తున్నాను. చూపిద్దామంటే రావట్లేదు.
వావ్,
రెడీ అయిపోయింది gajar ka halwa,
carrot halwa,
carrot halwa.
గార్నిషా? అరే రే,
ఓకే, అనగ బౌల్లోకి తీద్దాం, అది కూడా అయ్యాక.
ఓకే.
చూసారా, మా గార్డెన్లో కూర్చున్న, మా రోజ్ గార్డెన్లో కూర్చొని ఇప్పుడే చేసిన హల్వా పెట్టుకొని సునీతకి వడ్డిద్దామని చిన్న కప్పు, అంటే అదంతా ఇవ్వలేను కదా,
నాకే
అందుకని నీకోసం ఎంత పెద్ద కప్పు తెచ్చాను. ఓకే,
ఇప్పుడు నేను ఊరిస్తూ తింటా.
ఊరను కదా
చూద్దాం చూద్దాం,
అమ్మా.
నేను గెలుస్తానా మీరు గెలుస్తారా చూద్దాం.
నాకు గుర్తుంది సునీత, నేను పొద్దున్నే 6 to 7 workouts ఎంత ఒళ్ళు ఇరిగేటట్టు చేసి.
మా గార్డెన్ ఎలా ఉంది?
మా తోట.
మా తోట.
తోట. Thank you.
Taste చూసి చెప్పు, స్వీట్ సరిపోయిందా లేదా?
తింటున్నా.
బాగుందా?
ఇంకా తినలా,
బాగుందా?
ఇంకా తినలేదు.
స్వీట్ సరిపోయిందా?
తినద్దా? తినాలా తినాలా?
తిని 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 మాట్లాడు. అరే చెప్పు, ఇంత శాడిస్ట్ ఏంటండి? చెప్పు.
డిస్టర్బ్ చేయొద్దబ్బా.
కొంచెం గ్యాప్ ఇస్తే నాకు టేస్ట్ తెలుస్తుంది. గ్యాప్ ఇవ్వు, గ్యాప్ ఇవ్వు, గ్యాప్. నాకు చెప్పు ఎలా వచ్చిందో. అరే మీరన్నా చెప్పొచ్చు కదా తొందరగా చెప్పమని. స్వీట్ సరిపోయిందా?
అన్ని పర్ఫెక్ట్.
పర్ఫెక్టా? ఆ కోవా తెలుస్తుందా?
కోవా తెలుస్తుంది, హల్వా తెలుస్తుంది, అన్నీ
బాగుందా? ఓకే,
చాలా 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 బాగుంది.
చూసారా, మా సునీతకు కూడా నచ్చిందంట. చేయడం ఈజీనే, కొంచెం టైం పట్టుద్దండి. సీజన్లో దొరికినప్పుడు చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది. ఏ సీజనల్గా ఉంటాయి అన్నీ తినేయడమేనండి. నేనేం ఊరనులే, యాక్చువల్గా నేను డైట్ చేస్తున్నాను కదా, నేను ఇవంతా తినలేనండి. అంటే నేను 1 కేజీ తగ్గడానికి ఎంత కష్టపడతానో నాకు గుర్తు వస్తాను.
ఆహా.
ఇవన్నీ నన్నేం టెంప్ట్ చేయలే కానీ అయినా సరే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మర్చిపోయాను, యాక్చువల్గా బెల్లంతో కూడా చేసే హల్వా కూడా ఈ వీడియోలో కంటిన్యూగా పెడదాం అనుకున్నాం, కానీ ఇదే చాలా లెంగ్త్ అయిందనమాట. సో నెక్స్ట్ ఈ వీడియో తర్వాత ఆ వీడియో వేరుగా అప్లోడ్ చేస్తానండి. అది షుగర్ వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను, ఎందుకంటే తాటి బెల్లంతో చేస్తున్నాం కాబట్టి. అది ఒక డిఫరెంట్ అనమాట. ఇది షుగర్తో చేసింది ఒక రకమైన టేస్ట్ అయితే, బెల్లంతో చేసింది ఒక రకమైన టేస్ట్ అనమాట. చాలా బాగుంటాయి నిజంగా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను, మీ లక్ష్మీరావు. <laughs>